Janasena party leader cum railway Koduru M L A Arava Sridhar sir రాసలీల భాగోతం మొత్తం బయటపడ్డది కదా. జనాలకు సేవ చేయవలసిన janasena mla చేస్తున్న వ్యవహారం అంతా బయటకు వచ్చిందట. సనాతన ధర్మం అనుసరించే కొరిదెల పవనాలు సారు వెనకపోంట నడిచే mla సాబు నిబద్ధనే రాసలీలలు ఆడుకుంటా దొరికిండా అంటే ఇగో. ఏడాది నర్దం సంది రైల్వే కోడూరులా ఓ సర్కారు నౌకరు చేస్తున్న మహిళను బల్మి చేసి వాడుకొని ఆమె బతుకుతోని ఆడుకొని mla arava sridhar సారు ఆమెను అగంజేసిండట. మొదలు మొదలు మాటలు కలిసినప్పుడు కన్నా చిన్న స్వీటీ బేబీ బుజ్జి బంగారం బుజ్జి కన్నా అని మాయమాటలు చెప్పి సోపతి చేసి అటెనక సిక్కి నా దగ్గరికి రాకుంటే నీ కొడుకును చంపుతా అని బెదిరించి భయపెట్టి లొంగ తీసుకున్నాడట. ఈమె mla బాధితురాలట. చెప్తుంది నుండ్రి.
అందరికీ నమస్కారం. ఆ వీడియోలో ఉన్న ఆ మహిళను నేనే. నేను రైల్వే కోడూరులో గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉంటాను. గత సంవత్సరంన్నర ముందు జూన్ పద్నాలుగు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో రైల్వే కోడూరు mla అయిన arava sridhar గారికి నేను కంగ్రాచులేషన్స్ చెప్దామని చెప్పేసి ఫేస్బుక్ ద్వారా మెసేజ్ చేయడం జరిగింది.
ఈయనరా ఇంకా మస్తుగానే అన్నది మొత్తం ముచ్చటి నుండ్రి.
నా భర్త నాకు దూరంగా ఉంటున్నాడు అనేసి తెలుసుకున్నారు. నేను నా బాబుతో ఉంటాననేసి నేను చెప్పాను. అలా అనుకోవద్దు, నువ్వేం ఒంటరివి కాదు, నీకు నేనున్నాను, ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే నేను నీకుంటాను అని చెప్పేసి నెక్స్ట్ డే నుంచే నాకు అటువంటి ప్రామిసులు చేయడం జరిగింది. అటువంటి భరోసాలు ఇవ్వటం జరిగింది ఆయన నుంచి.
ఇట్లా భరోసాలు ఇచ్చుడే కాదు బయటకు పోదామని చెప్పి బలిమిటికి ఖరాబు చేసిండట. ఆ ముచ్చట గుడి నుండ్రి.
ఎందుకండి ఆపారు అనేసి అనేసరికి నాకు నువ్వు సెక్షువల్గా కావాలి అనేసి అడిగారు. లేదండి, నేను సెక్షువల్గా కుదరదు, నేను అలాంటి దాన్ని కాదు అనేసి చెప్పాను. నేను అలా చెప్పేలోపే నా ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేయటం, నన్ను బలవంతంగా దగ్గరికి తీసుకోవడం లాంటివి జరిగి జరిగాయి. నేను కార్ డోర్ ఓపెన్ చేయడం నేను కార్ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేశాను. అతను నా జుట్టు పట్టుకొని వెనక్కి లాగేసి నన్ను గట్టి గట్టిగా కొట్టారు. రెండు మూడు సార్లు కొట్టారు. చాలా గట్టిగా కొట్టి కార్ సీట్ని అడ్జస్ట్ చేసేసి నా మీదకి వచ్చేసి నన్ను చాలా బలవంతంగా రేప్ చేయడం జరిగింది.
ఈయనరా ఇట్లా ఒక్కపారి కాదు రెండు మాటలు కాదు మొత్తం ఏడాది నడదంలో ఆమెను బల్మీటికి ఫలాని తీరు కలుసుకుంటా ఐదు సార్లు అబార్షన్ చేయించిండట, కడుపు తీపిచ్చిండట. ఆ ముచ్చట కూడా మొత్తం నుండ్రి.
ఇలా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నాకు ఫైవ్ అబార్షన్స్ అయ్యాయి ఆయన వల్ల.
ఇన్నరా నిన్నే పెళ్లి చేసుకుంటా నిన్ను బాగా చూసుకుంటా అని ఇప్పుడు వాడుకున్నాక నీకు నాకు సంబంధం లేదన్నట్టు చేస్తుండట. అదే ముచ్చట మీద అటు mla arava sridhar సారు ఏమంటుండో ఆ ముచ్చట కూడా నుండ్రి.
అందరికీ నమస్కారం. నేను arava sridhar, రైల్వే కోడూరు janasena పార్టీ mlaగా ఉన్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి ఏదైతే నా మీద తప్పుడు ప్రచారం, అదేవిధంగా తప్పుడు ఫేక్ డీప్ వీడియోలు ప్రచారం చేస్తున్నారు.
ఇటు ఎమ్మెల్యే సారేమో అవి మొత్తము డీప్ ఫేక్ వీడియోలు అంటుండు, అటు బాధితురాలని చెప్పుకునే ఆమెనేమో నన్ను వాడుకొని ఆగం చేసిండు అంటుంది. కాబట్టి మామూలుగా ఎవరన్నా మహిళ ఏ మొగ మనిషి మీదన్నా కేసు పెడితే ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కు పిలిపించి వాళ్ళను దొంగల పక్కకు కూనీకోర్ల పక్కకు నిలబెట్టినట్టే స్టేషన్ల పోలీసులు నిలబెడతారా అంటే చూడాలి. అయ్యా కొనిదెల పవనాలు సారు, మీరేమో తప్పిపోయిన ఆడోళ్లను రక్షించి వాళ్ళ అవ్వయ్యలకు అప్పచెప్తామని అప్పట్లో చెప్తే మీ ఎమ్మెల్యే సాబు పాపాన ఉన్న మహిళలకే రక్షణ లేకుంటున్నదట. ఏడాది నర్దం నుంచి ఇట్లా ఒక మహిళా ఉద్యోగిని ఏపుక తింటుండట. ఇంట్లో నిజమెంతనో అబద్ధమెంతనో మీరే ఎంక్వైరీ చేపియాలా సార్ అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.